హాయ్ హలో గాయస్, నా పేరు హరీష్ మజ్జి. ఈ వీడియో నిన్న అంటే జూన్ రెండో తారీఖున రావాల్సింది, కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయాను. అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఈ సమాజానికి రూలింగ్ చేసే పవర్ రాజ్యాంగం ద్వారా ప్రజలు ఇస్తారు. అదే పొలిటీషియన్ కుర్చీలో కూర్చోబెట్టిన ప్రజల సమస్యలను పరిష్కారం చూపనప్పుడు పవర్ లేకుండా చేస్తారు. అది మామూలుగా జరిగే ప్రక్రియ. అది మామూలుగా ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ప్రక్రియ. పొలిటీషియన్ లీడర్స్ చేసిన కొన్ని నిర్ణయాల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతుంటారు. దాదాపు ఇదే రోజు అంటే జూన్ రెండున సమైక్య రాష్ట్రం ముక్కలైన రోజు. ఈ రోజుతో ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ హైదరాబాదుతో పూర్తిగా తెరపడుతుంది. రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు అవుతుంది. అయినా రెండు రాష్ట్రాల మధ్య ఎన్నో సమస్యలు ఇప్పటి వరకు పరిష్కరించుకోలేదు. అలానే పది సంవత్సరాలు కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. రాష్ట్రాల యొక్క పరిష్కారం కానీ ఎన్నో సమస్యలను కేంద్రం ముందుకుంచినా తమకేమాత్రం సంబంధం లేనట్టు ఈ పది సంవత్సరాలు కేంద్రం ఉంది. విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూల్డులో అంశాలు ఏమాత్రం పరిష్కరించబడలేదు. హైదరాబాద్లో ఉన్న ఉమ్మడి ఆస్తుల పంపకాలు ఇప్పటి వరకు పూర్తి కాలేదు. అక్కడ ఉన్న భవనాలు, భూములపై ఇంకా వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఆర్టీసీ, ఇరిగేషన్ వంటి సంస్థల్లో భారీ స్థిరాస్తులు కూడా ఉన్నాయి. తొమ్మిది షెడ్యూల్లో ఉన్న విత్తనాల అభివృద్ధి సంస్థ, ఆగ్రో ఇండస్ట్రియల్ అభివృద్ధి సంస్థ, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వంటి సంస్థల ఆస్తులపై చర్చలు జరుగుతున్నాయి తప్ప పరిష్కార మార్గాలు కనిపించడం లేదు. రెండు రాష్ట్రాల మధ్య విద్యుత్ బకాయిల పెండింగ్ అలాగే ఉండిపోయింది. బకాయిలు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ డిమాండ్ చేస్తుంటే అది ఎంత చెల్లించాలో ఇప్పటివరకు తేలడం లేదంటూ తెలంగాణ చెప్తుంది. విభజన సమయంలో ఉద్యోగుల పంపకాల విషయంలో కమలనాథ్ కమిటీ ఏర్పాటు చేసి పది సంవత్సరాలు అవుతున్నా ఆ సమస్య అలాగే ఉండిపోయింది. తెలంగాణ వాళ్ళు ఇప్పటివరకు ఆంధ్రాలో పనిచేస్తూ తమకు తెలంగాణలో పంపించాలని డిమాండ్లు కూడా చేస్తున్నారు. మామూలుగా అయితే విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా పదేళ్లుగా ఉంది. ఓటుకు నోటు కేసు వివాదం తర్వాత అప్పటి టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు పాలన యంత్రాంగాన్ని హడావుడిగా అమరావతికి తరలించారు. కొన్ని భవనాల నిర్మాణాలు కూడా చేపట్టారు. సాంకేతికంగా హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా సాగింది. పదిహేళ్లుగా ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఉన్నప్పుడు అక్కడి నుంచే పాలన చేస్తూ ఏపీలో శాశ్వత రాజధానిని నిర్మించాల్సిందని ఎంతోమంది విమర్శించారు కూడా. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చి మూడు రాజధానులు ప్రకటించడంతో అమరావతి అయోమయంగా తయారైందని ఎంతోమంది చెప్తున్న విషయమే. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజించినప్పుడు విభజన కోసం భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టంలో అనేక హామీలు రెండు రాష్ట్రాలకు కూడా ఇచ్చింది. కానీ పది ఏళ్ళు పూర్తి అవుతున్న ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీలు మాత్రం అమలు జరగలేదు. ఆ చట్టంలో ఇచ్చిన హామీల అమలుకు పది ఏళ్ళు సమయం. కానీ ఈ రోజుతో అంటే జూన్ రెండుతో ఆ పది ఏళ్ళు పూర్తవుతుంది. మరి ఇచ్చిన హామీలు పూర్తి కాలేదు. ఈ విషయంపై ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. చట్టంలోని హామీలు అమలు జరగకపోవడానికి కారణం కేంద్ర ప్రభుత్వంలోని మోడీ ప్రభుత్వమే. మోడీ గారి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన చట్టం అమలు జరపకుండా దాదాపుగా ఐదు కోట్ల ఆంధ్రులకు తీవ్ర అన్యాయం చేసింది. దీనితో పాటు పదిహేళ్ళు అధికారంలో ఉన్న, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడంలో విఫలమయ్యారు. ఏపీ విభజన చట్టం ఆమోదించే సమయంలో ఏపీకు ఐదు ఏళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని ఆనాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు. ఐదేళ్ళు ప్రత్యేక హోదా కాదు, పది ఏళ్ళు ప్రత్యేక హోదా కావాలని రాజ్యసభలో డిమాండ్ చేశారు.
వెంకయ్య నాయుడు గారు కూడా
విభజన తర్వాత ఏపీ ప్రభుత్వం కట్టుబట్టలతో పాలన సాగించింది. ఏపీలో పరిశ్రమలు లేవు, అనేక వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి. ప్రత్యేక హోదా ఇస్తే పారిశ్రామిక పన్నులు రాయితీలు లభించి రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని అనేక మంది భావించారు. రెండు వేల పద్నాలుగుకు ముందు ప్రణాళిక సంఘం సిఫార్సులతో పదకొండు రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇచ్చారు. కానీ ఏపీకి మాత్రం ప్రత్యేక హోదాకి బదులు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని కేంద్రం ప్రకటించింది. అప్పుడు
chandrababu నాయుడు గారు కూడా అంగీకరించి
ప్రత్యేక ప్యాకేజీ వల్ల సుమారు డెబ్బై వేల కోట్లు లబ్ధి జరుగుతుందని మద్దతు పలికారు. తీరా చూస్తే ప్యాకేజీ దగా తెలియడానికి ఆయనకు రెండు సంవత్సరాలు పట్టింది. ఇక్కడ ఒక విషాదం ఏమిటంటే రెండు వేల నాలుగు ఎన్నికలలో దగా చేసిన వారితోనే మళ్ళీ టీడీపీ జనసేన కలిసి ఎన్డీఏ కూటమిగా పోటీ చేసింది. ఈ ఎన్నికలలో ప్రత్యేక హోదా గురించి కానీ, విభజన హామీల గురించి కానీ ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీలు ఎటువంటి ప్రస్తావన చేయకపోవడం దుర్మార్గం. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా ప్రచారంలో కానీ ఎన్నికల ప్రణాళికలో కానీ పేర్కొనకపోవడం దుర్మార్గమే. అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విభజన హామీలన్నీ ఇస్తామని కూడా స్పష్టం చేశారు. విభజన చట్టం పదమూడు షెడ్యూళ్లలో పారిశ్రామికంగా వెనుకబడిన ఏపీకు అనేక మౌలిక సదుపాయాలు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని పొందుపరిచారు. రాష్ట్రంలో దుగ్గరాజుపట్నం నౌకాశ్రయాన్ని రెండు వేల పద్దెనిమిది కల్లా పూర్తి చేస్తామని, కడప జిల్లాలో సెల్ సహకారంతో భారీ ఉక్కు కర్మాగారాన్ని, Visakhapatnam లో నూతన రైల్వే జోన్, ఏపీలో గ్రీన్ఫీల్డ్ ముడి చమురు శుద్ధి కర్మాగారం, పెట్రోల్ సముదాయం, Visakhapatnam చెన్నై కారిడార్ నిర్మాణం పరిశీలించడం, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని నుండి హైదరాబాద్కు ర్యాపిడో రైలు రోడ్డు అనుసంధానం చేయడానికి కేంద్రం చర్యలు, అలాగే Visakhapatnam లోను విజయవాడ, గుంటూరు, తెనాలిలో మెట్రో రైలు సౌకర్యాలు ఏర్పాటు చర్యలు లాంటి అనేక మౌలిక వసతులు పరిశ్రమ పదమూడు షెడ్యూల్లో చేర్చిన మౌలిక వసతులు పరిశ్రమలకు సంబంధించిన అంశం ఒక్కటి కూడా అమలు కాలేదు. రాష్ట్ర విభజన నాటికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జనాభా నిష్పత్తి యాభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు ఇష్టు నలభై ఒకటి పాయింట్ అరవై ఎనిమిది. ఇదే నిష్పత్తిలో ఆస్తులు పంచాలని చట్టం చెబుతుంది. తొమ్మిది పది షెడ్యూల్డ్లో ఉమ్మడి ఆస్తులను, సంస్థలను గుర్తించారు. దీనికోసం ఒక మాజీ ఐఏఎస్ అధికారి షీలా భిడేను నియమించారు. ఆమె నాయకత్వంలోని కొన్ని మార్గదర్శకాలు పొందుపరిచినా ఇంతవరకు అమలు జరగలేదు.
ఆంధ్రప్రదేశ్కు లక్షల కోట్లు ఈ ఆస్తుల నుంచి రావాలి.
ఇప్పుడు వరకు ఏమీ రాలేదు. అలానే కేంద్రం కూడా జోక్యం చేసుకోలేదు.
ఆస్తుల విషయంలో ఏపీకి తీరని అన్యాయం జరిగిందని చెప్పొచ్చు. విభజన చట్టం సెక్షన్ నలభై ఆరు ప్రకారం రాయలసీమలోని నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలు వెనుకబడిన జిల్లాలుగా ప్రకటించారు. వీటికి బదులు బుందేల్ఖండ్కు ఇచ్చే ప్యాకేజ్ ఇచ్చి అభివృద్ధి చేస్తామని నాటి ప్రధానమంత్రి కూడా హామీ ఇచ్చారు. కానీ అది ఆచరణ పెట్టడం లేదు. మూడేళ్ల పాటు సంవత్సరానికి అంటే మూడు వందల యాభై కోట్లు చొప్పున మూడు సంవత్సరాలు అంటే రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడుకు కలిపి మొత్తం వెయ్యి యాభై కోట్లు మాత్రమే ఇచ్చారు. ఈ జిల్లాలకు సుమారుగా ఇరవై నాలుగు వేల కోట్లు ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించాలి. విభజన చట్టంలోని సెక్షన్ తొంభై నాలుగు సబ్సెక్షన్ మూడు ప్రకారం ఏపీకి కొత్త రాజధాని నిర్మాణం కోసం కావలసిన సౌకర్యాలు, ఆర్థిక మద్దతు కేంద్రం ఇవ్వాలి. దీనికి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ నలభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు అంచనా వేసి నివేదిక ఇచ్చింది. కానీ కేవలం కేంద్రం పదిహేను వందల కోట్లు మాత్రమే ఇచ్చింది.
రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున రాజధాని శంకుస్థాపన చేసిన మోడీ గారు ఏపీకి గుప్పెడు నీళ్లు, గింత మట్టి మాత్రమే అందించారు.
తప్ప రాజధానికి కావలసినటువంటి సహాయ సహకారాలు అందించలేకపోయారు. chandrababu నాయుడు ప్రభుత్వం ముప్పై మూడు వేల ఎకరాల భూసేకరణను చేసి తాత్కాలికంగా రాజధాని భవనాలు మాత్రమే కట్టారు తప్ప శాశ్వత నిర్మాణాలు చేయలేకపోయారు. రాజధాని విషయంలో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వకుండా ఇప్పటికీ అదే నాటకాన్ని కొనసాగిస్తుంది. అలానే విభజన చట్టం సెక్షన్ తొంభై ప్రకారం పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. ప్రజల యొక్క ప్రయోజనాల రీత్యా కేంద్రమే ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపడుతుందని ఆ చట్టంలో తెలిపారు. పర్యావరణం, అటవీ పునరావాసం, పునర్నిర్మాణం అనుమతులకు కేంద్రానిదే బాధ్యతగా పేర్కొన్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది అంచనాల ప్రకారం యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు. దీనిలో భూసేకరణకు, పునరావాసానికి ముప్పై మూడు వేల కోట్లు ప్రతిపాదించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో నిర్వాసితులకు పునరావాసం కల్పించడం ముఖ్యమైనది. లేదంటే మూడు వందల డెబ్బై మూడు గ్రామాలలో
లక్ష ఐదు వేల కుటుంబాలు అన్యాయానికి గురి అవుతారు.
ఇప్పటికీ కేవలం ఏడు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసాలు కల్పించి కేవలం ఏడు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. పునరావాసం జరగకుండా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదు. కేంద్రం ప్రాజెక్టు నిర్మాణంతో పాటు పునరావాసానికి నిధులు ఇస్తేనే ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా కృష్ణా, గోదావరి పంపకాలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణల మధ్య ఎప్పుడూ వివాదంగానే ఉంటుంది. కేంద్రం దీనికి ఏమాత్రం పరిష్కారం చూపట్లేదు. అంతర్జాతీయ జలన్యాయ సూత్రాల ఆధారంగా రెండు రాష్ట్రాల మధ్య నదీ జలాల పంపిణీ జరగవలసిన అవసరం ఎంతైనా ఉంది. రెండు వేల పద్నాలుగులో విభజన నాటికి ఆంధ్రప్రదేశ్లో జాతీయ విద్యా సంస్థలు లేవు. విభజన చట్టం పదమూడు షెడ్యూళ్లలో జాతీయ సంస్థలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. I I T Tirupati, I I M Visakha, central university Anantapuram, గిరిజన university Vizianagaram, N I T Tadepalligudem, AIIMS Mangalagiri, వ్యవసాయ విశ్వవిద్యాలయం గుంటూరు, పెట్రోలియం యూనివర్సిటీ Visakhapatnam అని ప్రతిపాదించారు. కొన్ని విద్యా సంస్థలు ప్రారంభించారు. కానీ కొన్ని విద్యా సంస్థలు వివిధ ప్రాంతాలలో అద్దె భవనాలలో నడుపుతున్నారు. భవనాల కట్టడానికి, స్థల సేకరణకు నిధులు అవసరం. నిధులు లేక ఈ విద్యా సంస్థలలో విద్యార్థులు ఇబ్బందులకు కూడా గురవుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపయోగపడే విభజన చట్టం అంశాలు పది ఏళ్ళైనా అమలు కాలేదు. గత పది ఏళ్ళుగా పరిశ్రమలు లేక ఉపాధి అవకాశాలు లేదు. లక్షల సంఖ్యలో నిరుద్యోగులుగా ఉన్నారు. విభజన చట్టంలోని అంశాలు పది ఏళ్లలో పూర్తి అయి ఉంటే ఆంధ్రప్రదేశ్కు ఎంతో గణనీయమైన మార్పులు చోటు చేసుకునేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన నిధులు ఇవ్వకుండా కేంద్రం తీవ్ర అన్యాయం చేసింది. Thank you for watching. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆశిస్తూ, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ thank you.